హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను టూ ఇయర్స్ బిఫోర్ Makara Rashi గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో Makara Rashi వారి లక్షణాలు, వృత్తి అవకాశాలు, ఇతర ముఖ్య విషయాల గురించి వివరించాను. ఆ వీడియో లింకును నేను ఇప్పుడు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబోతున్నాను ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఆ వీడియోని చూడండి, మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు Makara Rashi వారి గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు తెలియజేయబోతున్నాను. ఈసారి వాళ్ళ ఆలోచన విధానం, ఎంత స్ట్రాటజీగా వారు తమ వృత్తి జీవితంలో విజయం సాధిస్తారో గురించి మరికొంత వివరించబోతున్నాను. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా Makara Rashi గురించి చెప్పాలంటే పట్టుదల. Makara Rashi వారు అత్యంత శ్రమతో ముందుకు సాగేవారు. వారు తమ లక్ష్యాలను చేరుకునే వరకు ఏమాత్రం వెనకడుగు వెయ్యరు. కన్సిస్టెన్సీ మరియు హార్డ్ వర్క్ వాళ్లకు సహజంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఏ పని చేసినా దానిని కన్సిస్టెంట్గా చేస్తారు, ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తారు. అలా హార్డ్ వర్క్ చేయడం అనేది వీళ్లకు ఇష్టమైన విషయంగా ఉంటుంది. వృత్తి జీవితంలో ఇలా నిబద్ధత ఉండటం వలన వారు ఎప్పుడు కూడా విజయవంతులు అవుతారు. ఈ కన్సిస్టెన్సీ, హార్డ్ వర్క్ అనేది వీళ్లకు చాలా వరకు సక్సెస్ని ఇస్తుంది. అలానే Makara Rashi వారు ప్రాక్టికల్గా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటారు. వీరు ఎక్కడ ఉన్నా సరైన ప్రణాళికతో ముందుకు సాగి ఇతరులకు మార్గదర్శకులు అవుతారు. ప్రాబ్లమ్ సాల్వింగ్ మైండ్ అనేది వీళ్లకు ఉంటుంది. ఎప్పుడు కూడా ఎక్కడ ఉన్నా, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ తమ లాజిక్ మైండ్తో తమకు వచ్చే సమస్యలను ఈజీగా పరిష్కరిస్తారు. సో వీళ్లకు మంచి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ అనేది ఉంటుంది. వీరి జీవితంలో క్రమశిక్షణకు ఉన్న ప్రాముఖ్యత చెప్పనవసరమే లేదు. చాలా క్రమశిక్షణతో ఉంటారు. ప్రొఫెషనల్ జీవన విధానంలో ఎప్పుడూ నిర్దిష్టమైన పద్ధతిని పాటిస్తారు. ఎప్పుడు కూడా తమ బాస్, మేనేజర్స్కి, తమ కొలీగ్స్కి వీళ్ళు నమ్మదగిన వ్యక్తులుగా ఉంటారు. వీళ్ళు చాలా ట్రస్టబుల్ పీపుల్గా ఉంటారు. వీళ్లకు మంచి క్రియేటివ్ ఆలోచనలు మరియు లీడర్షిప్ స్కిల్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. యూజువల్గా మేనేజ్మెంట్ రోల్స్లో అత్యద్భుతంగా పనిచేస్తారు. ప్రాజెక్ట్ మేనేజర్గా లేదా ఆపరేషన్స్ హెడ్ వంటి ఉద్యోగాల్లో బాగా సక్సెస్ అవుతారు. వీరికి నంబర్స్తో పనిచేయడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ అనలిస్ట్ కానీ, అకౌంటెంట్గా లేదా బ్యాంకర్ వంటి ఉద్యోగాల్లో Makara Rashi వారు చాలా సక్సెస్ని పొందుతారు. అంతేకాకుండా ఇటువంటి ఫీల్డ్ వీళ్లకు బాగా సూటబుల్గా ఉంటుంది. అలానే Makara రాశిలో పుట్టిన వాళ్ళు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్లను విజయవంతంగా నిర్వహించే సామర్థ్యం కలిగి ఉంటారు. అంటే ఇంజనీరింగ్, కన్స్ట్రక్షన్స్ లేదా రియల్ ఎస్టేట్లో వీరు అద్భుతంగా విజయం సాధించగలరు. అలానే వీళ్లకు రాజకీయాల్లో ఉండగలిగే శక్తి కూడా ఉంటుంది. క్రమశిక్షణ మరియు స్ట్రాటజిక్ థింకింగ్ వలన వారు రాజకీయ రంగాల్లో కూడా వీళ్లకు మంచి అవకాశాలు అయితే ఉంటుంది. Makara Rashi వారు ప్రణాళికాబద్ధంగా ప్రతి అడుగులు వేస్తారు. చాలా ప్లానింగ్తో ముందుకు సాగుతారు. లాంగ్ టర్మ్ గోల్స్ పట్ల దృష్టి పెట్టి ఆ పనిని తనే చెయ్యగలను అన్న నమ్మకంతో ముందుకు సాగుతారు. స్మార్ట్గా ఆలోచిస్తారు, అంకిత భావంతో పనిచేస్తారు. హార్డ్ వర్క్ అనేది ప్రతి ఒక్క పనిలోనూ వీళ్ళ దగ్గర నుంచి మనం చూడొచ్చు. అంత హార్డ్ వర్క్ చేస్తారు. ఇక Makara Rashi వారి జీవన విధానం ఇతరులకు ప్రేరణగా ఉంటుంది. వారిని చూసి ఎవరైనా హార్డ్ వర్క్, డిసిప్లైన్ మరియు పేషెన్స్ని నేర్చుకోవచ్చు. సో చాలా డిసిప్లైన్గా ఉంటారు. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ మకర రాశి వారి లక్షణాలు ఇలానే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.